ఆదిలాబాద్ గ్రామీణ మండలం రామాయిలో రేణుకా సిమెంట్ పరిశ్రమ కింద భూములు కోల్పోతున్న భూ నిర్వాసితులు జిల్లా కలెక్టరేట్ ఎదుట మంగళవారం మధ్యాహ్నం 1 గంటకు ధర్నా నిర్వహించారు. పరిశ్రమ ఏర్పాటు చేయకుండా భూములు తక్కువ ధరకు అప్పగించేది లేదని స్పష్టం చేశారు. వ్యక్తిగతంగా కాకుండా రైతులందరినీ పిలిచి సమావేశం ఏర్పాటు చేసి భూమి తీసుకోవాలన్నారు. న్యాయం జరిగే వరకు తమ పోరాటం సాగుతుందని నిర్వాసితులు పేర్కొన్నారు. అనంతరం అదనపు కలెక్టర్ శ్యామలాదేవికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు బండి దత్తాత్రేయ మీడియాతో మాట్లాడారు.
రేణుకా సిమెంటు ఫ్యాక్టరీలో 604 ఎకరాలు కోల్పోయినటువంటి రైతాంగం ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. వాస్తవంగా 2017లో సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తామని 102 ఎకరాలు తీసుకోవడం జరిగింది. వాళ్ళకప్పుడు ఇండివిజువల్గా రిజిస్ట్రేషన్ చేసుకొని 9,25,000 ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఇప్పుడు వచ్చి ఇంకా 200 మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. మేము చెప్పదలుచుకున్నది ఏంటిదంటే, ఈ రోజుల్లో కొలాం రైతులు, గిరిజన రైతులు, దళిత రైతులు, బీసీ రైతులు, అనేక రైతులు అనేటువంటి పేదవాళ్ళు, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఉన్నటువంటి రైతాంగమే ఈ ఫ్యాక్టరీలో, ఈ రేణుకా సిమెంట్ ఫ్యాక్టరీలో భూములు కోల్పోతున్నటువంటి రైతులు ఉన్నారు. వాస్తవంగా ఈ